ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా పైన నమ్మకం నిజమైతే ఇది ఒక్కటి విను. ఈ రాత్రి నేను నీ కలలో కనిపించి నీ కోరికను తీర్చి వెళ్తాను, నిర్లక్ష్యం చేసుకోకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టాల నుంచి నేను ఈ రోజున బయటపడి జీవితంలో ఆనందంతో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండవచ్చు. మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. జీవితంలో ఆనందంతో సంతోషంతో ముందడుగు వేయండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వద్దాం. తల్లి, నా మీద నమ్మకం ఉండే కదా అమ్మా నువ్వు నీ యొక్క కష్టాలన్నింటినీ కూడా, బాధలన్నింటినీ కూడా నా తండ్రి బాబా తీరుస్తారు అన్న ఉద్దేశంతోనే కదా తల్లి నాతో ఇవన్నీ కూడా పంచుకుంటున్నావు. అయితే నీ కష్టాలన్నీ తీర్చడానికే ఈరోజు రాత్రి నేను నీ కలలో కనిపిస్తాను బిడ్డ. నీ కోరికలన్నింటినీ కూడా తీర్చేసే వెళతాను. ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథ విను, అసలు విషయం అంతా కూడా నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊర్లో శివ అంటే శివదాసు అని చెప్పి ఒక అతను ఉన్నాడనమాట. ఈ శివదాసు బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడు. ఈ శివదాసుకు పెళ్ళవుతుంది, ఇద్దరు బిడ్డలు కూడా ఉంటారు. పాపకి ఏడేళ్లుంటాయి, బాబుకి సంవత్సరంన్నర పిల్లోడనమాట.
అయితే శివదాసు ప్రతిరోజు కూడా నిత్యం తెల్లవారుజామునే నిద్రలేచి గోవు దగ్గర కాసిన్ని పాలు తీసుకొని ఆ పాలుని మరిగించి కాసి ఆ పాలను శివయ్య దగ్గరకు తీసుకుని వెళ్ళి నైవేద్యంగా సమర్పిస్తూ ఉండేవాడు. ఇది ఆయన దినచర్యలో ఒక భాగం అన్నమాట. ఇలాగే ప్రతిరోజు చేస్తూ ఉండేవాడు. శివయ్యకి పాలని సమర్పించిన రోజు ఆయన ప్రశాంతంగా ఉంటాడనమాట. అంతేకాకుండా ఆయన బ్రతికి ఉన్నన్నాళ్ళు కూడా అలాగే చేద్దాము అని చెప్పి అనుకుంటాడు. ఒకరోజు అనుకోకుండా శివయ్యకు ఊరు వదిలి ఊరు వదిలి వెళ్ళి నాలుగు రోజులు ఉండవలసిన ఇది వచ్చిందనమాట. అయితే అయ్యో, శివయ్యకు పాలు ఎలా పెట్టాలి, నైవేద్యం పాలని ఎలా సమర్పించాలి, నేను ఊర్లో లేకపోతే ఎలా అని చెప్పి దిగులు పడుతూ ఉండగా తన కూతురు విషయం అయితే గుర్తొచ్చింది. సరే, నా కూతుర్ని మా అమ్మ దగ్గర వదిలిపెట్టి వెళ్తాను, శివయ్యకు పాలు పట్టే ఆ పనిని నా కూతురికి అప్పచెప్తాను అని చెప్పి మనసులో కాస్తంత ధైర్యాన్ని తెచ్చుకొని ఆ రోజు నిద్రపోతాడు. నిద్రపోయి ఉదయాన్నే కూతుర్ని దగ్గరికి పిలిచి, అమ్మా, నాన్న ఊరెళ్తున్నాడు, నాన్న ఊరెళ్తూ ఒక పనిని నీకు అప్పచెప్తున్నాడు. ఆ పని ఏంటి అంటే కనుక రోజు నీకు నానమ్మ పాలు తీసుకొచ్చి ఇస్తుంది. ఆ పాలని చక్కగా నువ్వు మంచిగా మరిగించి కాచుకొని వాటిని శివయ్య దగ్గరికి తీసుకువెళ్ళి నైవేద్యంగా సమర్పించుకొని ఇంటికి తీసుకొని రావాలి. ఇదే నీ పని. నేను రెండు రోజులు ఊరు వదిలి వెళ్తాను, మూడో రోజు కల్లా వచ్చేస్తాను, నువ్వు ఈ చిన్న పని చేయాలి తల్లి అని చెప్పి చెప్పేసరికి సరే నాన్నగారు అని చెప్పి ఆ పిల్ల కూడా అమాయకంగా అంటుందన్నమాట. ఇక శివదాస్ అయితే ఊరెళ్ళిపోతాడు, భార్య బిడ్డలతోటి వెళ్తాడనమాట. అంటే అమ్మాయిని వదిలిపెట్టి అబ్బాయిని భార్యను తీసుకొని వెళ్తాడనమాట. ఇక వెళ్ళిన తర్వాత రెండవ రోజు, అయ్యో నాన్నగారు నాకు పాలు శివయ్యకు నైవేద్యంగా సమర్పించమని చెప్పారు కదా, ఆ సంగతే మర్చిపోయాను, నానమ్మ దగ్గరికి వెళ్ళి పాలు తీసుకొని వెళ్తాను అని చెప్పి నానమ్మ దగ్గరికి వెళ్ళి ఆ పాప పాలను అడిగి తీసుకొని శివయ్య దగ్గరికి అయితే బయలుదేరుతుందనమాట. బయలుదేరి గుడికి వెళ్ళి శివయ్యకు నమస్కరించుకుంటుంది. నమస్కరించుకొని పాలని ఎదురుగా పెట్టి, శివయ్య ఈ పాలని తాగు, ఈ పాలని నాన్న రోజు నీకు నైవేద్యంగా పెడతారంట కదా, నాన్న ఊరెళ్ళాడు, నాన్నగారు పని నాకు అప్పచెప్పి వెళ్ళారు కనుక నేను తీసుకొని వచ్చాను, మరి ఈ పాలని తాగితే నేను వెళ్ళి ఆడుకోవాలి అని చెప్పి అమాయకంగా శివయ్యకైతే చెప్తుందనమాట ఆ పాప. అయితే సరేనని చెప్పి కాసేపు పక్కన నుంచుంటుంది. నేను ఎదురుగా నుంచోటే శివయ్యకు సిగ్గు వస్తుందేమో, ఒకవేళ నన్ను చూసి భయపడి రావడం లేదేమో పాలు తాగడానికి, నేను పక్కన వెళ్ళి నుంచుంటాను అని చెప్పి గోడ పక్కకు వెళ్ళి తొంగి చూస్తూ అక్కడ నుంచుంటుందనమాట. అలా ఎంతసేపు తొంగి చూసినా కూడా శివయ్య రాడే, పాలు తాగడే, ఇదేంటబ్బా, ఏంటి శివయ్య ఏమైంది నీకు, రోజు నాన్నగారు తెస్తారు, ఈరోజు నేను తెచ్చాను అని చెప్పి నా మీద అలిగావా, నాన్న ఊరెళ్ళాడు, నాన్న వచ్చిన తర్వాత నాన్నగారే పాలు తీసుకుని వస్తారు, నేను ఆయన కూతురునే, నేను కూడా తీసుకురావచ్చు, ఏం కాదు తాగు పాలేం రుచిగా లేవని అనుకుంటున్నావా? పాలని సరిగ్గా మరిగించలేదు అని చెప్పి అనుకుంటున్నావా? లేదా ఇంకా నీకేదన్నా కావాలా? ఎందుకు నువ్వు అలిగావు? పాలెందుకు తాగడం లేదు? నీ బొజ్జకి కూడా ఆకలి వేస్తుంది కదా, ఈ పాలని తాగితే నేను వెళ్ళి ఆడుకోవాలి, తాగు శివయ్య అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా ఎంతసేపు అడిగినా కూడా శివయ్య రాకపోయేసరికి పాపకి ఏడుపు వచ్చేస్తుంది. ఏడుపు వచ్చేసి ఏమంటే, ఇక్కడ నేను పాలు నైవేద్యంగా పెట్టకపోతే నాన్న నన్ను తిడతాడు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొట్టి కొట్టి చంపేస్తాడు. అక్కడ నాన్నగారు చేతిలో చనిపోవడం కంటే ఇక్కడ శివయ్య చేతిలో చనిపోవడమే నయం అని చెప్పి అనుకుంటుంది ఆ పాప. ఇక సరేనని చెప్పి ఇంకొంచెం సేపు చూద్దాము అని చెప్పి అక్కడ కూర్చొని అలాగే శివయ్య కల్లే పాల గిన్నె కల్లే, శివయ్య కల్లే పాల గిన్నె కల్లే చూస్తుంది. ఇక ఇదేది కూడా జరిగేటట్లుగా లేదు అని చెప్పి పాప శివలింగం దగ్గరికి వెళ్ళి తన తలను తీసుకొని టక టకమని చెప్పి ఆ తలని బాదుకుంటుందన్నమాట. శివయ్య రాకపోతే నేను ఇక్కడే చనిపోతాను అని చెప్పి చెప్పి మరీ కొట్టుకుంటుందన్నమాట. ఇక శివయ్య ఊరుకుంటాడా? తన భక్తురాలు ఇంతగా ప్రాధేయపడుతుంటే రాకుండా ఉంటాడా? ప్రాణాలు విడుస్తాను అని పసిపిల్ల చెప్తుంటే శివయ్య మనసు కరిగిపోకుండా ఉంటుందా? వెంటనే ప్రత్యక్షమయ్యి పాపను చేతిలోకి తీసుకుంటాడు. ఎందుకమ్మా ఇలా కొట్టుకుంటున్నావు? నేను రాలేదు అని చెప్పా. సరే నీ చేతులతో పాలివ్వు, తాగి పెడతాను అని చెప్పి శివయ్య అమాయకంగా ఆ పాల గిన్నెను తీసుకొని ఆ పాలని తాగుతాడనమాట. ఇక పాలు తాగిన తర్వాత చాలా చాలా సంతోషంగా ఉంది శివయ్య, నువ్వు పాలు తాగినందుకు నా మనసంతా కూడా ఆనందంగా ఉంది అని చెప్పి చాలా సంతోషంతో ఆ పాల గిన్నెను తీసుకొని వెళ్తుందనమాట. మళ్ళీ రెండవ రోజు కూడా అలాగే తీసుకొని వస్తుంది. ఇక రెండు రోజులు అనుకున్న శివదాసు పని ఐదారు రోజులు పడుతుందనమాట. ఈ ఐదారు రోజులు కూడా ఆ పాపే పాలను తీసుకొని శివయ్యకు నైవేద్యంగా సమర్పించి ఖాళీ గిన్నెను ఇంటికి తీసుకొని వెళ్తుంది. వాళ్ళ నాన్నమ్మ పాల గిన్నె ఖాళీగా ఉంది అంటే పాప ఏమన్నా తాగుతుందేమో అని చెప్పి మనసులో అనుకొని పాపని కూడా పాలు సంగతి అడగడం మానేసింది. ఇక శివదా శివదాసు రానే వచ్చాడు. వచ్చిన తర్వాత అమ్మా ఈరోజు నేను తీసుకుని వెళ్తాను అంటే, కాదు నాన్న నేను శివయ్యకు చెప్పాను ఈరోజు కూడా నేనే వస్తాను అని చెప్పి, నేను ఇచ్చిన పాలు శివయ్య చక్కగా తాగుతున్నారు, నేను ఈరోజు నీతో పాటు వస్తాను అంటే, ఏంటి శివయ్య తాగుతున్నారా? రోజు అయినా ఒక మాట అడగటం మర్చిపోయాను, రోజు ఖాళీ గిన్నెనే ఇంటికి తీసుకొస్తున్నావంట, ఆ గిన్నెలో పాలేమైపోతున్నాయి చెప్పు అని చెప్పి అడిగితే, అదేంటి నాన్నగారు అలా అడుగుతున్నారు, పాలని శివయ్య తాగుతున్నారు కదా, మరి ఖాళీ గిన్నె కాకుండా పాలతో ఎలా తీసుకుని వస్తాను? మీరే కదా నైవేద్యంగా పాలను పెట్టమని చెప్పి చెప్పారు, శివయ్య రోజు వచ్చి పాలు తాగుతున్నారు కదా అని చెప్పి పాప కోపంగా అంటుందన్నమాట. ఏంటి నాటకాలు ఆడుతున్నావా? దేవుడి పేరు చెప్పి పాలని ఏం చేసి వస్తున్నావు రోజు? ఇలా కాదు, శివయ్య ఎలా తాగుతున్నాడో నేను కూడా వస్తాను పదా చూద్దాము అని చెప్పి నాన్న కోపంతో పాల గిన్నెను పాపను తీసుకొని గుడికి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత ఇక ఎంతసేపు ఉన్నా కూడా శివయ్య వచ్చి పాలు తాగడం లేదు నైవేద్యంగా పెట్టిన తర్వాత. అయ్యో ఇలా అయితే ఎలా శివయ్య, ఈరోజు నాన్నగారు వచ్చారు కదా, రోజు వచ్చి పాలు తాగుతున్నావు, ఈరోజు ఎందుకు నువ్వు పాలు తాగడానికి రాలేదు అంటే నాన్నగారి దృష్టిలో నేను దొంగ అని చెప్పి ముద్ర పడడానికా? ఎందుకు ఇలా చేస్తున్నారు శివయ్య? నాకు మీ మీద చాలా కోపం వస్తుంది. ప్రతిరోజు తాగేవారు ఈరోజు ఎందుకు రావడం లేదు? నాన్న నన్ను తప్పుగా అనుకుంటున్నారు. సరే ఇంకాసేపు చూస్తాను, రాకపోయావా నేను మళ్ళీ మొన్నటిలాగానే తల కొట్టుకొని కొట్టుకొని చనిపోతాను అని చెప్పి అంటుంది పాప. ఇక పాప అమాయకపు మాటలకు శివయ్యకు జాలి వేసి ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడనమాట. ఈ విధంగా పరమేశ్వరుడు ప్రత్యక్షం అవ్వంగానే శివదాసు చాలా ఆశ్చర్యంతో వణికిపోతాడు. పాప చెప్పింది అబద్ధం అని చెప్పి అనుకున్నందుకు లెంపలు వేసుకుంటాడు. తరువాత ఆ పాలని నైవేద్యంగా సమర్పించుకుంటాడు. ఇక ఆ పాపను శివయ్య తనలోనే ఐక్యం చేసుకుంటాడు. ఇప్పటికీ కూడా ఆ పాప ఒక అమ్మవారిగా పిలువబడుతూ ఉంది. ఇది నిజ జీవిత సంఘటన. అయితే ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ ఏ భగవంతుడైనా కానీ భక్తుడి యొక్క నిజమైన కల్లా కపటం లేని మనసుకు, పసిపాపటువంటి మనసుకు ఆ మనసుని చూస్తారే తప్ప మీరు నేను ఉన్నాను ఉన్నాను అని చెప్పి మనసులో నుంచి అనుకోవడం లేదు, పై పెదవుల మీద నుంచే అనుకుంటున్నారు. అసలైన నమ్మకం అనేది మీకు నా మీద పూర్తిగా రాలేదు కాబట్టే నేను మీకు దర్శనం ఇవ్వలేకపోతున్నాను. బిడ్డ, ఈ కథ విన్న తర్వాత అయినా కానీ నా మీద నువ్వు పూర్తి నమ్మకాన్ని కనుక పెట్టుకోగలిగితే నీ కష్టాలను బాధలను అన్నింటినీ కూడా తీర్చేసే వెళతాను, నీ కోరికలన్నింటినీ కూడా నెరవేర్చే వెళ్తాను. బిడ్డ, ఈరోజు రాత్రి నేను నీ కలలో కనిపిస్తాను అని చెప్పి చెప్పాను, నీ కష్టాలన్నీ తీరుస్తాను అని చెప్పి చెప్పాను, నీ బాధలన్నింటినీ కూడా తీర్చి నీ కోరికలను నెరవేర్చి వెళ్తాను అని చెప్పి చెప్పాను. అయితే నువ్వు ఇది నమ్ముతావా చెప్పు? ఎవరైతే నమ్ముతారో వారికి మాత్రమే నా దర్శన భాగ్యం దక్కుతుంది. ఎవరైతే మనస్ఫూర్తిగా నేను ఉన్నాను అని చెప్పి అనుకుంటారో వారికి మాత్రమే నా యొక్క నిజమైన జీవిత సంఘటనలు అన్నీ కూడా కళ్ళకు కట్టినట్లుగా అర్థమవుతాయి, వారి బాధలన్నీ కూడా తీరతాయి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మనం అర్థం చేసుకుంటే బాబాగారు ఉన్నారు అని చెప్పి ఎంతమంది నిజంగా నమ్ముతున్నారో వారందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ యొక్క నమ్మకం ఎంతవరకు నిజమో నాకు కూడా అర్థమవుతుంది. మరి ఈ వీడియోకి ప్రతి ఒక్కరూ కూడా లైక్ ఇవ్వడం వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంలో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.